తోరా లేక పంచకాండాలకు ద్వితీయోపదేశకాండం ఒక గొప్ప ముగింపు, ఒక తీవ్రమైన హెచ్చరిక. మోషే చనిపోబోతున్నాడు. ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే ఇప్పటివరకు జరిగిన గాథను గుర్తు చేసుకోవాలి.
ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వం నుండి తప్పించుకున్నారు. తర్వాత సీనాయి కొండ దగ్గర ఒక సంవత్సరం గడిపారు.
ఆయన ఆజ్ఞలన్నీ పాటిస్తామని వారు దేవునితో ఇక్కడే ఒక నిబంధన చేసుకున్నారు.
అవును, వాగ్దానదేశంలో ప్రవేశించడానికి దాటాల్సిన యొర్దాను నదిని చేరడానికి నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరిగారు. ఇప్పుడు దానిలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారు. సరిగ్గా ఇక్కడే ఈ గ్రంథం మొదలవుతుంది.
ఉమ్, వాస్తవానికి ఈ గ్రంథమంతా ఒక ప్రసంగం. ఇశ్రాయేలు జనాంగంలోని కొత్త తరం వాగ్దాన దేశంలోకి ప్రవేశించబోతుండగా మోషే వారితో మాట్లాడిన చివరి మాటలు. ఈ సందేశాన్ని మూడు పెద్ద భాగాలుగా చేయొచ్చు.
ఉమ్, గత నలభై సంవత్సరాలుగా ఇశ్రాయేలీయులు చేస్తున్న తిరుగుబాటును అత్యంత మృదువుగా ఎత్తిచూపుతూ మోషే ఈ మొదటి భాగంలో తన ప్రసంగాన్ని ప్రారంభించాడు.
అవును, ఆ కొత్త తరం వారిని తమ తల్లిదండ్రుల్లా కాకుండా ప్రేమతో, విధేయతతో దేవుని కృపకు స్పందించమనే సవాలును ఎదుర్కోవడానికి వారికి ఒక సిద్ధపాటుగా పనిచేసింది. నిబంధనలో ప్రాథమిక అంశాలైన పది ఆజ్ఞల్ని వారికి జ్ఞాపకం చేశాడు. తరువాత అతడు వారికి ఈ గొప్ప ఆజ్ఞ ఇచ్చాడు.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాని ప్రేమించు.
ఆ యూదా సాంప్రదాయంలో దీనిని షమా అని పిలుస్తారు. ఎందుకంటే ఈ భాగంలోని మొదటి హెబ్రీ పదం షమా ఇశ్రాయేలు. యూదా మతంలో ఇది రోజుకు రెండుసార్లు చేసే ప్రాముఖ్యమైన ప్రార్థన. ఇది తమను ప్రేమించి ఐగుప్తు బానిసత్వం నుండి విమోచించిన నిజమైన దేవుని పట్ల ఉండాల్సిన నిబద్ధతను నొక్కి చెబుతుంది.
వారిప్పుడు అనేక అన్యదేవుళ్ళని పూజించే ప్రజల దేశంలో ప్రవేశించబోతున్నారు.
దేవుడైన యెహోవా పట్ల విధేయత చూపడమే జీవానికి ఏకైక మార్గమని మోషే భావించాడు. షమాలో కనిపించే వినడం, ప్రేమించడం అనే కీలకమైన పదాలను గమనించండి. ఈ ప్రారంభ విభాగం అంతటా ఈ పదాలు పదే పదే కనిపిస్తాయి. హెబ్రీ భాషలో వినడం అనే మాటకి శబ్దతరంగాలు చెవిలో ప్రవేశించడం అనే దానికంటే విశాలమైన భావం ఉంది. దానిలో నీవు విన్నదానికి స్పందించడం అనే భావం కూడా ఇమిడి ఉంది. ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞలకు లోబడడం ద్వారా దేవుని కృపకు స్పందించాలి.
వినడం వెంబడే ప్రేమ పయనిస్తుంది.
ఆజ్ఞలకు లోబడడానికి అసలైన ప్రోత్సాహం ప్రేమ నుండే కలుగుతుంది. అయితే ప్రేమ లేకుండా ఇశ్రాయేలు లోబడదు. వారు లోబడకపోతే నిజంగా ప్రేమించలేరు. ఈ గ్రంథం అంతటా ప్రేమించడం, వినడం అనే పనుల మధ్య ఒక దృఢమైన సంబంధం కనిపిస్తుంది. వారు గనక ఆయన మాట విని ఆయన్ని ప్రేమిస్తే అబ్రహాము సంతానంగా తమ ప్రాథమిక పిలుపును నెరవేర్చిన వారవుతారు. తద్వారా వారు దేవుని జ్ఞానాన్ని, న్యాయనిరతిని ఇతర జాతులకు చూపించి వారికి దీవెనకరంగా అవుతారు.
ఆ ద్వితీయోపదేశకాండంలోని రెండో భాగంలో అనేక న్యాయవిధులు, ఆజ్ఞలు ఉన్నాయి.
అవును, ఇందువల్లే ఈ గ్రంథానికి ఆ పేరు వచ్చింది. ద్వితీయోపదేశకాండం అంటే రెండో ధర్మశాస్త్రం అని.
ఎందుకంటే ఈ నియమాల్లో చాలా వాటిని మనం ముందే విన్నాం. నిజానికి ఈ గ్రంథం మొదటి లైన్లోనే మోషే వారికి ధర్మశాస్త్రాన్ని వివరిస్తున్నాడు అని ఉంది. అతడు దానిని ఒక కొత్త తరానికి సరిపడిన విధంగా వివరించి చెబుతున్నాడన్నమాట.
ఇశ్రాయేలీయులు దేవుణ్ణి పూజించాల్సిన విధానం, వారి నాయకత్వ పద్ధతి, సామాజిక న్యాయం, ఇంకా మరికొన్ని ఆరాధనా పద్ధతులు, వీటన్నిటిని గురించిన నియమాలు ఇందులో ఉన్నాయి.
ఆ తరువాత ఈ ఆజ్ఞలకు విధేయత చూపడం, చూపకపోవడం వలన కలిగే ఫలితాలు అంటే దీవెనలు, శాపాల గురించి మోషే హెచ్చరించాడు. వారు ఆయన మాటలు విని ఆయన్ని ప్రేమిస్తే ఆశీర్వాదాన్ని, పొలంలో సమృద్ధిని అనుభవిస్తారు. అలా వినకపోతే వారికి కరువులు, వ్యాధులు కలుగుతాయి. వారు బలవంతంగా చెరలోకి వెళ్తారు.
అవును, దీనితో మోషే సందేశం చివరి భాగానికి వచ్చాం.
ఆ మోషే వారితో, ఈరోజు నేను జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని మీ ముందు ఉంచాను. కాబట్టి జీవాన్ని కోరుకోండి అన్నాడు. కానీ సంగతులు ఆసక్తికరంగా మారాయి. వారితో నలభై సంవత్సరాల అనుభవాన్ని బట్టి వారు దేవునికి విధేయత చూపరని మోషేకి తెలుసు. వారి వైఫల్యం గురించి, భవిష్యత్తులో వారు వాగ్దాన దేశం నుండి చెరలోకి వెళతారని మోషే ప్రవచించాడు. వారి సమస్యల మూల కారణమైన వారి బండబారిన స్వార్థ హృదయాలపై అతడు తన దృష్టి సారించాడు. వారిలో విధేయత కలిగే విధంగా నిజంగా దేవుణ్ణి ప్రేమించే సామర్థ్యం వారికి లేదు.
అయితే ఈ సమస్య ఒక్క ఇశ్రాయేలుకే పరిమితం కాదు.
అవును, నిజానికి ఆశీర్వాదం, శాపం గురించి మాట్లాడేటప్పుడు మోషే ఇశ్రాయేలీయుల గాథని ఆదికాండం ఒకటి నుండి మూడు అధ్యాయాల్లో ఉన్న మానవ చరిత్రకి జోడించాడు.
ఇశ్రాయేలీయులకు చేసినట్టే దేవుడు ఆదాము హవ్వలను ఆశీర్వదించి తనను నమ్మి తనకి లోబడే స్వేచ్ఛా నిర్ణయాన్ని వారికిచ్చాడు.
అయితే వారు తిరుగుబాటు చేసి భూమి మీదకి శాపాన్ని తీసుకొచ్చారు. ఇశ్రాయేలు ఆ విధంగా చేస్తుందని మోషేకి తెలుసు. ఈ గాథలన్నీ ఇశ్రాయేలీయుల కఠిన హృదయం గురించే గాని నిజానికి సార్వత్రిక మానవ స్వభావానికి అవి సూచనలు.
అయితే మోషే ఆశ కోల్పోలేదు.
అవును, ఇశ్రాయేలు చెరలో ఉండగా దేవుడు వారి హృదయాలను మార్చి ఒకరోజున వారు నిజంగా తన మాట విని తనను ప్రేమిస్తారని వాగ్దానం చేశాడని మోషే చెప్పాడు.
ఈ గ్రంథం చివర్లో మోషే ఇశ్రాయేలీయులకు కొత్త నాయకుడుగా యెహోషువని నియమించాడు.
అప్పుడు మోషే ధర్మశాస్త్ర గ్రంథాన్ని చేతిలోకి తీసుకున్నాడు.
ఆ ప్రజలు దాన్ని భంగపరుస్తారని ఇంతకు ముందే చెప్పాడు.
దానిని నిబంధనా మందసంలో ఉంచిన తరువాత మోషే ఒక కొండ శిఖరంపైకి ఎక్కి దూరం నుండి వాగ్దాన దేశాన్ని చూసి అక్కడ చనిపోయాడు. ఈ విధంగా తోరా లేక పంచకాండాల గాథ ముగిసింది.
ఈ ముగింపుకి ఇలాంటి స్థలం ఎంచుకోవడం విచిత్రంగా ఉంది. ఇంతకీ వాళ్ళు తమ దేశంలో ధర్మశాస్త్రాన్ని పాటించారా లేదా?
గాథ యెహోషువ గ్రంథంలోకి కొనసాగింది. కానీ తోరాకి మాత్రం ఇదే ముగింపు. దానికి ఒక కారణం కూడా ఉంది. ఎవరైతే ఇంకా దేశం బయటే ఉన్నారో, ఎవరైతే ఈ లోకాన్ని దీవిస్తానని దేవుని వాగ్దాన నెరవేర్పు కోసం ఎదురుచూస్తున్నారో వారి కోసం తోరా రాయబడింది. ఇప్పుడు తోరాని చదివే ప్రతి ఒక్క తరం ప్రజలు ఒక రోజున దేవుని మాట నిజంగా విని ఆయన్ని ప్రేమించే కొత్త హృదయాల కోసం ఎదురుచూసిన మోషే కలిగి ఉన్న నిరీక్షణ కలిగి ఉంటారు.